సినిమాలలో ఓ డైలాగ్ ఉంటుంది కదా, పులిని దూరం నుంచి చూడాలనుకో చూసుకో, దగ్గరకు పోయి ఫోటో దిగాలనుకో కొంచెం రిస్క్ అయినా పర్వాలేదు ట్రై చేయి, కానీ పులితో ఆట ఆడుకోవాలంటే మాత్రం వేటాడుతుందనే డైలాగ్ ఉంటుంది కదా. అవో గట్లనే అయింది ఆస్ట్రేలియాలో ఉన్న ఓ జూలా. ఇగో మహిళ అడిగి పోయిందట, పోయి ఇక మాంసం వేయాలి కదా సింహమాయే. ఇక మాంసం వేసే క్రమంలో ఆ చేయిని అట్నే అందుకుందట. పాపం అగో చూడురి ఎట్లా నెట్టుకపోతున్నారు బెడ్ మీద వండబెట్టుకొని. చేయిని అట్నే లట్టుకుంటే అందుకుంటే ఇక పాపం చేయి చుట్టూ రక్తం, చేయిని అంతా రక్తం కారుతుంటే ఎమ్మటే డాక్టర్లు వచ్చి దవాఖానలకు తీసుకొని పోయిర్రు. ఎంతైనా పులి పులే చూడురి, పాపం తనకు తిండి పెడదామంటూరికే తన చేయినే కొరకాలనుకుంటుంది. అంటే జంతువులు అట్నే ఉంటాయి అనుకోర్రి, కానీ మనమే జాగ్రత్త పడాలి, ఎందుకంటే అది పులి కాబట్టి. దగ్గర దగ్గర 50 ఏళ్ళ దాకా ఉంటుందట. ఇక ఈ ముచ్చటరికైనా కాంచి నెటిజనాలు అయితే బగ్గ రాసుకొస్తున్నారు పాపం అని చెప్పేసి.